ప్రాణం పోయిన తులారాశివారు సెప్టెంబర్10, 11, 12 తేదీల్లో ఎవరికి ఈ ఒక్క వస్తువుని ఇవ్వకండి, మీ జీవితం నరకం అవుతుంది. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి.
తులారాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా కష్టపడే మనస్తత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఎప్పుడూ తమ భవిష్యత్తు తరాలకి ఏదో ఒకటి అందించాలని కూడబెట్టడానికి ప్రయత్నిస్తారు. అలానే పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో మనకి కనిపిస్తుంది. అలానే తులా రాశివారు ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటారు. ఆ చేసిన పనికి ఎవ్వరూ కూడా వంకలు పెడితే ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. ఈ రాశికి సంబంధించి పురుషుల స్వభావాన్ని చూసుకున్నట్లయితే పురుషుల్లో ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. తనకెంత బాధ వచ్చినా కూడా బయటకు మాత్రం అస్సలు వెల్లడించరు. తమ కష్టాలు ఇతరులతో చెప్పి వారిని కూడా బాధ పెట్టడం ఈ రాశి వారికి నచ్చదు. కానీ ఇతరులు ఏవైనా కష్టాలు చెప్పినా వారికి ఉన్నటువంటి సమస్యలు చెప్పినా ఎంత ఓర్పుగా విని వాటికి సరైన సలహాలు ఇస్తారు. ఇతరులు కూడా వీరు ఇచ్చినటువంటి సలహాలు పాటించడం వల్ల వారి సమస్యలు అనేవి తీరుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా నలుగురితోని కలిసే మనస్తత్వమే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం ఒంటరిగా ఉంటూ సమయాన్ని గడపాలనుకుంటారు. ఆర్థిక విషయాల్లో మాత్రం ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఒకరి దగ్గర చేయి చాచి అడగకుండా తమ జీవనాన్ని ముందుకు సాగించాలని కోరుకుంటారు. ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో తులారాశి వారికి అద్భుతంగా కలిసి రాబోతుంది. అంటే వ్యాపార పరంగా మీకు ఏవైనా స్థలానికి సంబంధించిన వివాదాలు కానీ, వ్యాపార పరంగా పార్ట్నర్లతోని, డీలర్లతోని, లేకపోతే సరుకుకు సంబంధించిన వివాదాలు ఏవైనా ఇబ్బందులు పెడుతున్నట్లయితే అవన్నీ ఈ మాసంలో ఒక్కొక్కటిగా తొలగిపోవడం జరుగుతుంది. వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఈ అవకాశాలు మీరు సరైన సమయానికి ఉపయోగించుకుని ఈ అవకాశాల ద్వారా నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా ఇతరులతో వివాదానికి చాలా వరకు దూరంగా ఉంటారు. కానీ తమను మాత్రం బాధ పెట్టినట్టయితే వారికి ఖచ్చితంగా తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన స్త్రీలు అలంకరణ ప్రియులుగా ఉంటారు. సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. విద్యార్థులను చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయంలో బద్ధకం లేకుండా పనిచేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు వేసుకునేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో తర్వాత రోజు చేద్దాం, ఇంకొక రోజు చూద్దామని నిర్లక్ష్య ధోరణి ఏదైతే ఉంటుందో దానివల్ల మీకు వచ్చేటువంటి ఫలితాలు మీరే చేజార్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి బద్ధకం లేకుండా ప్రణాళికల ప్రకారం పనులు చేసుకోండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసొస్తాయి.
తులారాశి వారి ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీరు ప్రతి చిన్నదానికి ఒత్తిడి పెట్టేసుకోవడం వల్ల శారీరకంగాను మానసికంగాను ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి దాన్ని కూడా నెమ్మదిగా ఆలోచించుకొని ఒత్తిడి లేకుండా ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా సమయానికి నిద్రాహారాలకు ఎక్కువ సమయ ప్రాధాన్యం ఇవ్వడం మంచిది. ఈ రాశికి సంబంధించి పరిశ్రమల విషయంగా నూతనంగా పరిశ్రమల ఏర్పాటు కానీ బ్రాంచ్ ఏర్పాటు కానీ చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం దిగ్విజయంగా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఎవరిని కూడా ముందుగా నమ్మేయటం మంచిది కాదు. అంటే ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల విషయంలో సహాయం చేస్తామని ఎవరైనా మిమ్మల్ని డబ్బు విషయాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ వాడుకున్నట్లయితే అలాంటి వ్యక్తులు గమనించి ముందే వారికి డబ్బు ఇవ్వడం కానీ, లేకపోతే అలాంటి వ్యక్తులు మీ జీవితం నుండి తొలగించడమే మంచిది. లేకపోతే భవిష్యత్తులో వారి వల్ల మీరు చాలా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. తులారాశివారు సమయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే తనకున్న తక్కువ సమయం ఏదైతే ఉందో దానిలోనే మొత్తం పనులన్నీ కూడా చక్కబెట్టేయాలని అనుకుంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశివారు ఇతరుల మీద ఆధారపడే స్వభావం అయితే అస్సలు కనిపించదు. ప్రతిదీ కూడా తనంతట తాను నేర్చుకోవాలి, తనకు కూడా మినిమం నాలెడ్జ్ అనేది ప్రతి దాని మీద ఉండాలని కోరుకుంటారు. ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఈ మాసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లకు కాలం కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు సరైన సమయానికి అందటం వల్ల వ్యవసాయ పంటల విషయంలో కూడా అద్భుతంగా ఉండబోతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం మీరు ఎంత చేసినప్పటికీ కూడా ఏదో ఒక మూల నుండి అసహనం వ్యక్తమవుతూనే ఉంటుంది. అంటే మీరు చేసిన శ్రమను గుర్తించలేకపోవడం, వారి కోసం మీరు చేసిన త్యాగాలు గుర్తించలేక మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు. మీ వంతు బాధ్యతలు మీరు నిర్వర్తించి తర్వాత విషయాలు వారికే వదిలేయడం మంచిది. జీవిత భాగస్వామి విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. అలానే మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారని చెప్పుకోవచ్చు. వివాహ విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. సంతాన పరంగా స్థిరాస్తులు కొనుగోలు చేయడం, సంతానం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా తులారాశి వారికి అధికంగా కనిపిస్తుంది. అయితే సెప్టెంబర్ 10, 11, 12 ఈ 3 తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 3 తేదీల్లో మీకు అదృష్టం అయితే బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అనేది ఏర్పడటం వల్ల మీ సమయం బాగా కలిసి వస్తుంది. ఇలాంటి సమయంలో మీరు ఎప్పుడూ కూడా వ్యాపార ప్రదేశాన్ని కానీ ఇంటిని కానీ ఎంతో శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలానే మీ చుట్టూ కూడా ఎప్పుడూ వార్తలు వినడం, శుభ సూచకాలు అనేవి ఎక్కువగా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి సమయంలో మీరు కొన్ని విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇలా ఇచ్చినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు కానీ మనశ్శాంతిని కానీ మీరు అవతలి వారికి ఇచ్చేసినట్టు అవుతుంది. ఆ వస్తువులు ఏమిటంటే సుగంధ సంబంధిత వస్తువులు. సుగంధం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. అమ్మవారు సుగంధం ఎక్కడ వెదజిల్లితే అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంటే యాలకులు, లవంగాలు ఇలాంటి సుగంధ సంబంధిత వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవ్వరికి ఇవ్వకండి. అలానే ఇంట్లో ఆవు దూడ బొమ్మ ఉన్నట్లయితే అలాంటివి కూడా మీరు ఎవ్వరికి ఇవ్వకపోవడమే మంచిది. రుద్రాక్షలు ఇలాంటి వస్తువులు కనుక ఇచ్చినట్లయితే మీకున్నటువంటి అదృష్టాన్ని మీరే చేతులారా చేజార్చుకున్నట్టు అవుతుంది. ప్రతి మానవుడు కూడా తన జీవితంలో లక్ష్మీ కటాక్షం గురించే ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా కష్టపడడం జరుగుతుంది. అలాంటి లక్ష్మీ కటాక్షాన్ని ఈ వస్తువులు ఇచ్చి మాత్రం మీరు దూరం చేసుకోకండి. తులారాశి వారు చేసేటువంటి ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అంటే వెళ్ళే ప్రతి పని కూడా అయిపోతుందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే తొందరలోనే వింటారు. అలానే అద్దిల్లు మార్పులకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా అనువైన అద్దిల్లు అనేది దొరుకుతుందని చెప్పుకోవచ్చు. శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో సమయాన్ని ఆహ్లాదకరంగా గడుపుతారు. ఈ రాశి వారికి బుధవారం అలానే శుక్రవారం రోజులు బాగా కలిసొచ్చే రోజులు ఈ వారంలో. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.